మేమంతా ఒకే వీధికి సంబంధించిన ఒకే కులస్తులం. ఇక్కడ ఎవరు బయట వాళ్ళు లేరు. Is my own people, is our people. But because ఈయన ఎవరు కిట్టు అన్న councillor, 24 ward councillor, actual వాళ్ళ మదర్ కౌన్సిలర్, ఆయన కాదు. కానీ have maintenance of kit పోతే ఇలాంటి అమాయకుల దగ్గర డబ్బులు తీసుకున్నారని వినికిడి విన్నాను, కానీ నేను చూడలేదు. కానీ తీసుకోవడం మటుకు నిజం. పోతే కొన్ని ప్లాట్స్ ఇప్పుడు బ్లాక్ చేసి ఉన్నాడు ఆయన. ఎమ్మెల్యే చెప్పినా ఇవ్వట్లేదు, జయరాం రెడ్డి చెప్పినా ఇవ్వట్లేదు, ఎంఆర్ఓ చెప్పినా ఇవ్వట్లేదు. ఎవరు అడిగినా కూడా ఇస్తాను, చూస్తాను, రేపిస్తాను, ఇలా రోజులు గడుస్తూ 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 వాళ్ళందరినీ ఒడ్డుకేశాడు. పైగా ఇప్పటిదాకా కూడా ఆయన దగ్గరే పెట్టుకున్నాడు. అవి గవర్నమెంట్ ఇచ్చిన ప్లాట్స్, నీ ఇండివిజువల్ ప్రాపర్టీ కాదు, మీ గ్రాండ్ ఫాదర్ ప్రాపర్టీ కాదు మీ ఇంట్లో పెట్టుకోవడానికి. ఇది how to distribute first of all. నువ్వు ముందు డిస్ట్రిబ్యూట్ చేయి, నీతో పెట్టుకోవడానికి స్టే చేయడానికి అవకాశం లేదు. పోతే the consider and Shobha Rani గారు ఉన్నారు. శోభారాణి 23 వార్డు.
24th.
ఆమెను అంతా ఒక లిస్ట్ ఉంటుంది, అది ఇవాళే నా దృష్టికి వచ్చింది. పెద్ద లక్ష్మణ, రామయ్య, ముని వీళ్ళు ప్లాట్స్ 2100 రూపీస్ పే చేశారు. వీళ్ళు ఆల్రెడీ వాళ్ళ నెంబర్ ఉంది, అయినా సరే స్టకప్ చేసి ఉంచాడు. ఎందుకు ఉంచాడో అర్థం అవ్వట్లేదు. అలాగే కొన్ని జయరాం రెడ్డితో కంబైండ్ అయ్యి చాలా ప్లాట్లు సేల్ చేశారని విన్నాను. పైగా ఈ ఎమ్మెల్యే గారు అడవుల్లో మా బిజీలో మేము ఉంటే ఈ జయరాం రెడ్డి ఇంట్లో కూర్చొని కూడా కొన్ని ప్లాట్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాడు. ఓల్డ్ ఫిట్. ముఖ్యంగా కిట్టు చేసే క్యారెక్టర్ కానీ, కిట్టు చేసే పనులు కానీ మా కులస్తులు ఎవరు యాక్సెప్ట్ చేయరు. They how to ఎవరికైనా మీకు ఇష్టమేనా అలాంటి పని చేస్తారు. All our fellows are rejected. కానీ కులంలో పుట్టి కులంలో పెరిగి నీకు ఏదో కౌన్సిలర్గా ఒక అవకాశం ఇస్తే ఇలాంటి పనులు చేయడం న్యాయం కాదు. నీకు ఉండొచ్చు, అఫ్ కోర్స్ నీ కోట్లు వస్తుంటే you are personal, I'm never care it all. నీకు ఒకటికే కదా డబ్బు హోదా ఉన్నా ప్రతి ఒక్కడికి ఉంది. నువ్వు వేషాలు వేషాల దగ్గర వేయాలి. ఇలాంటి పనులు అమాయకులతో చేయడం, పట్టాలు తీసుకుని ఇంట్లో పెట్టుకోవడం నీకు ఒకటికే తెలుసా? ఎలా వసూలు చేయాలో ఎలా బయట తీసుకోవాలో నాకు తెలుసు. యాజ్ ఏ పార్థసారథి గారి దగ్గర కూర్చొని, ఎంఆర్ఓ దగ్గర కూర్చొని ఈ సెటిల్ చేసి ప్లాట్స్ అన్ని సెటిల్ చేస్తానని నేను ప్రామిస్ చేస్తున్నా. షూర్, డెఫినెట్గా ఎవడైతే తప్పు చేస్తారో వారిని హింసించడం ఖచ్చితం. ఓకే.
తీసుకున్నారు. ఇది రెండవ
అవి ఎందుకు ఇవ్వాల డబ్బులట?
కమిషన్ ప్రకారం. అయితే ఏమంటే ప్లీజ్ 1 మినిట్, అది ఎక్కడ కొద్దిగా
అంటే మమ్మల్ని కొట్టి,
ఉండు, చెప్పు.
చెప్పండి.
మమ్మల్ని ఏమంటే కొట్టి బెదిరించి తీసుకున్నారు మమ్మల్ని.
ఎవరు కొట్టారు?
వాళ్ళు నా మగను కొట్టిస్తామని చెప్పినారు. నా మొగుడు వచ్చి నన్ను కొట్టి వాళ్ళంతా నా మొగుడు ఇప్పించినాడు.
అంటే మీకు తెలుసా అమ్మా ఎందుకోసము అని?
కమిషన్ కోసమని నాకు తెలిసి చేను దొంగతనంగా అమ్ముకున్నారు నా మొగుడు. నేను పని పోయింటి. మా ఇంటి వాళ్ళు అనుకున్నా
అంటే ముందస్తుగా ఏమన్నా మాట్లాడిన విషయం ఏమన్నా చెప్పారా?
అంటే అది ముందస్తు ఏమని మాట్లాడింటారా వాళ్ళు దొంగతనం దొంగలుకున్నారు.
ఏం లేదు సార్, అది ఎకరా కేవలం అప్పట్లో 4-5 లాక్స్ కంటే ఎక్కువ లేదు. వాళ్ళు ఏమన్నారు, ఈరోజు జగనన్న ఖాళీ పుణ్యమా అంటూ ఈరోజు 13,50,000 రూపాయలు మేము దాన్ని అక్వైర్ చేసినాం, కాబట్టి మీరు మాకు కమిషన్ ఇవ్వాల్సిందే అని ఒక వీక్నెస్ చేసుకుని తీసుకున్నారు.
వాళ్ళు ఏమైనా భూమి అమ్మిచ్చినారా?
అమ్మి ఇవ్వలే, గవర్నమెంట్ కొన్ని ఆ రోజు మీకు తెలుసు, ఆ విషయం చెప్పాల్సిన అవసరం లేదు.
అంటే కదా.
అప్పటి గవర్నమెంట్ తీసుకునింది. వీళ్ళంతా వచ్చేసి ఆ గవర్నమెంట్ కార్యకర్తలు, కౌన్సిలర్లు వీళ్ళ ఆ విషయం తెలుసు మీకు. అది నెంబర్ 2 సార్. నెంబర్ 3 వచ్చేసి బోయ నాగరాజు తిక్కన్న, ఆయన ఎవరు?
మా మరిది.
వాళ్ళు కూడా సేమ్ సార్, 5.5 ఎకరాలు సేమ్ డబ్బు బలవంతంగా సేకరించుకున్నారు. ఇదొకటి. Number 4 Y Rangamma wife of Ranganna belong schedule caste. ఆమె కూడా సార్ 5 ఎకరాల 25 సెంట్లు, ఆమెతో కేవలము 6,50,000 తీసుకున్నారు. ఎందుకంటే సేమ్ క్యాస్ట్ అన్నమాట, ఎవరు కిట్ అనే వ్యక్తి బంధువులు కాబట్టి తక్కువ తీసుకున్నారు. ఇది సార్ జరిగింది. ఇవన్నీ కూడా వాళ్ళు బలవంతంగా డబ్బులు తీసుకొని, ఇవి కాక ఈ యొక్క కిట్టువి కోట్లల్లో చేసినాడు వాళ్ళు ఈ ఊర్లో. ఏది ఇలాంటి స్కామ్స్ అప్పటి ఎమ్మెల్యే గారి పేరు చెప్పుకొని భయప్రాంతకు గురి చేయడము, డబ్బులు సేకరించడము, తీసుకోవడము, ఇట్లా కోట్లల్లో. స్వతహాగా ఆయన రిచ్ ఫ్యామిలీ, ఆయన రిచ్ ఫ్యామిలీ, కోట్లలో ఆస్తి ఉంది. కోట్లలో ఆస్తి ఉండి కూడా ఇలాంటి పేదవాళ్ళని మరింత డబ్బు దాహంతో.
మేము అడుక్కున్నాం సార్, మేము అంతటి ఇచ్చే పరిస్థితి లేదు, తక్కువ తీసుకున్నాను అంటే కూడా లేదు, మేము మా ఆయన్ని వాళ్ళతో పొడిపిస్తాం వీళ్ళతో పొడిపిస్తామని బెదిరించి మా ఆయన నన్ను వచ్చి కొట్టడము.
Number 5 sir, Y Ramakrishna Bajarappa, house number 24th/261, same వాడు, కిట్టువాడే. అయితే వచ్చి ఎక్కడ పిల్లడు రామకృష్ణ, ఈ పిల్లడు వచ్చేసి ఇతను అన్న కావాలి ఆయనకి, దాన్ని ఆసరాగా చేసుకొని, ఇది బాగుంది సార్ లాజిక్, ఇది చేసుకొని వీళ్ళ యొక్క వీక్నెస్ని ఆసరాగా చేసుకొని కాదర్ మొహిద్దీన్ గారి కుమారుడు బండి నిజాముద్దీన్, అతని పేరు మీద ఏదది జీపీ చేయించి నమ్మించి చేయించుకేసి నిర్మల్ అంటే ఎవరు మన స్టార్ హాస్పిటల్ ఉంది కదా సార్, ఆమెకు అమ్మేసినారు.
ఇక్కడే ఉన్నాను, ఇక్కడే ఉన్నాను.
ఎందుకు అమ్మినారా?
సెంటు 6 లక్షల దాకా అమ్మినాను.
అమ్మినారు. ఎన్ని సెంట్స్
అవి 4 సెంట్స్,
అమ్మి ఈ జీపీ
4 సెంట్స్,
తీసుకెళ్ళి వీడు ఎవరు ఈ కిట్టు అనేవాడు అక్కడ 5 lakhs advance తీసుకున్నాడు.
6 lakhs.
6 lakhs మింగేసినాడు. మింగేసి ఆ డబ్బు తిరిగి వెళ్ళలేదు. రిమైనింగ్ డబ్బు మాత్రం వీళ్ళకి ముట్టింది. ఆ 5 లక్షల రూపాయలు కేవలం తమ్ముడు నమ్మినందుకు వీళ్ళ యొక్క బలహీనత ఆసరాగా చేసుకొని, వాళ్ళకి ఇదే పని, మరి ఎవరైతే బలహీనలు ఉంటారో వాళ్ళ పైన దాడి చేయడం చేసుకొని డబ్బు కొట్టేసి ఇప్పుడు ఇవ్వని పోతాడు సొంత తమ్ముడు అన్న కావాలైనా. ఇది సార్ వాళ్ళ యొక్క పరిస్థితి, వీళ్ళ దుస్థితి. దయచేసి మీరు దీన్ని బాగా హైలైట్ చేసి ఆ డబ్బులు రాబట్టే విధంగా
ఒక్క నిమిషం, మీరు చెప్పండి ఏం జరిగిందో చెప్పండి ఒకసారి.
నిలబడండి సార్. సుమారుగా 4 సంవత్సరాల క్రితం పేద ప్రజల కోసం అప్పటి ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వము భూసేకరణ కింద first Boya Suresh son of Ranganna, door number వచ్చేసి 12th/423 కంచిగారి వీధి. వీళ్ళు భూమి ఎంత పోయిందంటే ఆ రోజు సుమారుగా 1 minute 3 లక్షల రూపాయల ప్రకారము సుమారు 6 ఎకరాల భూమి సేకరించబడినది వీళ్ళ ద్వారా. ఏది బోయ సురేష్ సేకరించబడిన తర్వాత కిట్టు అనే వ్యక్తి వచ్చి, అంటే he is councillor, present councillor, 24th ward Kodalpet వచ్చేసి, మరి ఆయనకి ఎవరు పురమాయించారో తెలీదు. ఆయన వచ్చి వీళ్ళతోన సుమారు 13 లక్షల రూపాయలు తీసుకున్నాడు బలవంతంగా. ఇవ్వము అంటే అప్పటి ఎమ్మెల్యే గారి పేరు చెప్పి మరియు పోలీసు పేరు చెప్పి బెదిరించినారు. ఎందుకంటే they are illiteracy, వాళ్ళకి చదువు లేదు కదా, కాబట్టి భయపడి ఇచ్చినారు. ఇదొకటి. నంబర్ 2 వచ్చేసి ఇది బోయ మాధవి, వైఫ్ ఆఫ్ వీరేష్. ఎవరు బోయ మాధవి? ఏమి హౌస్ నెంబర్ 12/383, సేమ్ కంచిగారి వీధి. ఏం సార్, వీళ్ళు కూడా బిలాంగ్స్, వాళ్ళు కూడా పూర్ ఫ్యామిలీ. వాళ్ళ భూమి ఎంత పోయిందంటే ఆ రోజు 6 ఎకరాలు, 5 ఎకరాలు పోయింది సార్. 5 ఎకరాలు పోతే దానికి గాను 13,50,000 రూపీ బలవంతంగా.
ఇలా మమ్మల్ని పిలిచాడు అనగా ప్లాట్ ఉందని చెప్పాడు.
గట్టి మాట్లాడా.
ప్లాట్ ఉందని చెప్పాము. చెప్తే సరేలే అన్న నేను చేసి పెడతాను అని అన్నాడు. సర్లే మన పిల్ల మన మనిషే కదా, మన అన్నయ్య కదా అని, మన తమ్ముడే కదా అనేసి ఇచ్చేసాం. అంటే మన ఏరియాలో కౌన్సిలర్ పిల్లోడే కదా అని చెప్పినాం. సర్లే అనేసి ఆయనకి అప్పచెప్పినాము. అంతా తీసినాక ప్లాట్లో అంతా రాళ్ళు గీళ్ళు పాతేసినాము. పాతినాక సరే పర్సంటేజ్ అడిగారు.
ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చినాము.
పర్సంటేజ్ ఇంత పర్సంటేజ్ ఇవ్వాలి చూడన్నా అంటే సర్లే అబ్బా సరేలే.
ఎమ్మెల్యే ఈ సమస్యను నేను చెప్తున్నాను.
అంతే, అది నీ రికార్డింగ్
వాళ్ళు ఏం చేసినారు, మా తమ్ముడు మిగతా వాళ్ళందరినీ క్వారంటైన్లో పెట్టేసి వీళ్ళందరూ పోయి వాళ్ళు అమ్మేసినారు.
రికార్డింగ్ తీసి.
స్టార్ట్ అయినా.
అమ్మేటప్పుడు నన్ను పిలవాలి కానీ, నన్ను పిలిచి వాళ్ళు వ్యాపారం చేయాలి కానీ, వాళ్ళు నన్ను పిలుకోకుండా మమ్మల్ని పిలుకోకుండా వాళ్ళందరూ సొంతంగా పోయి అమ్మేసి అడ్వాన్స్ కూడా తెచ్చుకున్నారు. వాళ్ళు ఇంత అడ్వాన్స్ తెచ్చుకున్నారు అనేది కూడా నాకు తెలియదు. కానీ నా చేతికి ముట్టింది మాత్రం 1,20,000 ముట్టింది. వాళ్ళు 6 లక్షలు అడ్వాన్స్ తెచ్చుకున్నారు అనేది నాకు తెలుసు. మళ్ళీ వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళే నాకు చెప్పినారు ఇంత తెచ్చుకున్నారని, ఇంతకు అమ్మినారు అది. మళ్ళీ అది ఎక్కువే అమ్మినారు. మాకు 6 లక్షల దాకా సెంట్ అని చెప్పినారు. కానీ వాళ్ళు ఎక్కువ అమ్ముకున్నారు, అక్కడ ఎక్కువ అమ్ముకున్నారు. మళ్ళీ పర్సంటేజ్ అడిగినారు. మళ్ళీ ఇది దీంట్లో అమౌంట్ కట్ చేసినారు,
అన్న మీకు ఇచ్చే అమౌంట్లో కూడా కట్ చేస్తాను. మళ్ళీ అడగలేదా ఆయన్ని పోయి కాస్త?
మేము అడిగాము ఒకసారి, నేను ఆల్రెడీ ఒకసారి అడిగాము. లేదు మేము పర్సంటేజ్ మాట్లాడినాము, పక్కనున్న వాళ్ళకి ఏమి ఇవ్వద్దండి అన్నారు. అంటే మేము ఇవ్వద్దండి అంటే వాళ్ళు వచ్చి మమ్మల్ని అడుగుతారు కదా, మీరు పర్సంటేజ్ మీరు ఇవ్వద్దండి అంటున్నారు, వాళ్ళు వచ్చి మా ఇంటికి వచ్చి అడుగుతున్నారు, మమ్మల్ని వచ్చి అడుగుతున్నారు, మేము ఏం చెప్పాలి వాళ్ళకి అని అంటే, లేదన్నా వాళ్ళకి ఏమి ఇవ్వద్దులే నన్ను ఇచ్చుకుంటానులే అన్నాడు. ఇచ్చుకుంటానులే అన్నాడు. మళ్ళీ వాళ్ళకి ఇచ్చాడో లేదో మనకి తెలియదు.
మీ పేరు?
రామకృష్ణ, కరణపేట.
యా ఏరియా మీది? ఇప్పుడు ఎమ్మెల్యే.